సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఘనంగా ఫేర్వెల్ డే సంబరాలు. జోనల్ ఇన్ఛార్జ్ సురేష్ ఆధ్వర్యంలో ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఫేర్వెల్ డే సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సురేష్ మాట్లాడుతూ విద్యార్థి దశ జీవితంలో ఎంతో ప్రాధాన్యమైనదని కొనియాడారు. దానిలో పాఠశాల దశ ముఖ్యమైనది అన్నారు. చిన్నతనము నుండే విద్యార్థులు తల్లిదండ్రుల అవసరాలు తీర్చడం ఎంతో అవసరం అన్నారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకున్నారు. విద్యార్థికి విద్యతో పాటు క్రమశిక్షణ ఎంతో ప్రాధాన్యమైందని చెప్పారు. ఫైనల్ ఎగ్జామ్ సమీపిస్తున్న సమయంలో విద్యార్థికి ఆరోగ్యం ఎంతో ప్రాధాన్యమైనదని తెలియజేశారు. ప్రిన్సిపాల్ పుల్లయ్య మాట్లాడుతూ విద్యార్థులకు ఈ కొన్ని రోజులు ఎంతో ప్రాధాన్యమని తెలియజేశారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందర్నీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Killer, Sudha Chandran. Who is the Helen Keller? Deaf, dumb and blind. Sudha Chandran, the only single leg. Visit, Nick Vujicic, he don't have limb, only legs and arms. So, my dear please, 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 listen. Nick Vujicic, Helen Keller, Sudha Chandran. First lesson, then was first lesson and second lesson. Okay, they don't have legs and hands, only blind, Helen Keller, blind, deaf and dumb, even though they are the successful person in their lives. But we are having the hands, legs and eyes, even though we are not getting the success in your lives. Do you know why? Do you know why? They have a dedication, determination and a sincerity and hard work nature. But my dear students, those who are having that there is no disability is not important. Every successful story has a great failure. Without knowing the darkness, we can't appreciate the light. In that lesson, one quotation is there. Without